Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఆమోసు 5:6. ఇక్కడ మనం అన్ని ప్రయత్నాలు చేసి ఆఖరి ప్రయత్నం అయితే దేవుని ఆశ్రయిస్తాం. ఇంకేం జరగట్లేదు కాబట్టి దేవుడు చేయాలంటాం. దేవుడు చెప్తున్నాడు, యెహోవాను ఆశ్రయించండి, అప్పుడు మీరు బ్రతుకుతారు, అప్పుడు మీ సమస్యల నుంచి మీరు బయటపడతారు, అప్పుడు మీ బంధకాల నుంచి మీరు విడుదల పొందుకుంటారు. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయించకుండా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా విఫలమవుతాం. సో చివరిగా కాకుండా మొదటిగానే దేవుణ్ణి ఆశ్రయించుదాం. స్తోత్రం దేవా, ఈరోజు వాగ్దానం విన్న వారందరి జీవితంలో అద్భుతము ఆశ్చర్యం చేశావు, సమకూర్పునిచ్చావు. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితంలో ఈ యొక్క వాగ్దానం నెరవేర్చినందుకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.